ఆంధ్రప్రదేశ్‌లో దేవాలయాల కోసం కోట్లల్లో ఖర్చు పెడుతున్నారు. అంటే మొత్తం నిధులు ఎంత కేటాయించారో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మొత్తం రాసుకొచ్చాను, ఏ ఏ దేవాలయాలకి ఎంత ఖర్చు పెడుతున్నారో. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. మా ఛానల్లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అయితే రీసెంట్ గా శ్రీకాకుళం జిల్లాలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి ఆయన హాజరయ్యారు. ఈ సమయంలో ఆయన చెప్పారనమాట, అంటే మొత్తం దేవాలయాలన్నిటికీ ఎంత ఖర్చు పెడతాం, ప్రభుత్వం ఎంత నిధులు కేటాయిస్తుంది అనేది ఒక లిస్ట్ అయితే చెప్పారు. సో ఎగ్జాక్ట్ ఫిగర్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే మొత్తం దేవాలయాలన్నిటికీ 772 కోట్లు ఖర్చు పెడుతున్నారు. అంటే 9,000కి పైగా టెంపుల్స్ ని వాళ్ళు లిస్ట్ లోకి తీసుకున్నారు. ఆ లిస్ట్ లోకి తీసుకున్న టెంపుల్స్ మొత్తానికి 772 కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఆ తర్వాత వాళ్ళు కొంత నిధులైతే కేటాయించేశారు. అంటే ఏ దేవాలయాలు కొన్ని దేవాలయాలకైతే ఇచ్చేసారు. ఆ ఇచ్చిన దేవాలయాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఇప్పుడు ఫ్రెష్ గా 1,46,00,000 కొన్ని దేవాలయాలకి ఇచ్చేస్తారు. సో అంటే దీనికి మొత్తం 157 దేవాలయాలకి 10,000 చొప్పున ఇచ్చారు. సో ఆ తర్వాత మిగతా పనులు ఏవైతే ఉంటాయో దానికి 12.75 కోట్లు కేటాయించారు. అంటే మిగతా దేవాలయాల పనులు కానీ, అంటే ఏమన్నా చిన్న చిన్న పనులు అక్కడ ఏమైనా కట్టించడానికి, సో అలా ఏమన్నా భక్తులకు దర్శనం సుజావుగా జరగడానికి ఏమన్నా తీసుకోవాల్సిన కట్టించాల్సిన ఏమైనా ఉంటే సో దానికి మాత్రం 12.75 కోట్లు ఖర్చు పెట్టారు దానికి. ఆ తర్వాత ఇప్పుడు ఇవ్వవలసిన అంటే ఏ దేవాలయాలకు ఇవ్వాలో వాటి లిస్టు కూడా చెప్పారు. అయితే మొత్తం 66.27 కోట్లు ఖర్చు పెట్టి 5,523 దేవాలయాలకి 10,000 చొప్పున ఇచ్చారు. అంటే ధూప దీపాల నైవేద్యాలకి మొత్తానికి కలిపి ఒక 10,000 ఇచ్చారు, 5,523 దేవాలయాలు మొత్తానికి. ఆ తర్వాత ఇందులో ఇది అంతా శ్రీకాకుళం జిల్లాలో ఈ దేవాలయాలకు ఇచ్చారనమాట. సో కొత్తగా కట్టిన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ లిస్ట్ లో యాడ్ చేశారు, వాటికి కూడా 10,000 ఇస్తున్నారు. సో ఇలా అంటే ఆలయాలను అభివృద్ధి చేయడానికి మొత్తం kutami ప్రభుత్వం దేవాలయాలకి ఇంత ఖర్చు పెడుతున్నారు. అయితే ఇవ్వాల్సింది కూడా వాళ్ళు తొందరలోనే ఇచ్చేస్తారు. అధికారులంతా మొత్తం సమన్వయం చేసుకుని వాళ్ళు తొందరలోనే ఏ ఏ దేవాలయాలకి ఎంతెంత ఇవ్వాలో వాళ్ళు ఇచ్చేస్తున్నారు. అంటే మొదటగా అయితే శ్రీకాకుళం జిల్లాలో చాలా దేవాలయాలకి ఇచ్చేశారు. సో మిగతా జిల్లాలో ఉన్న దేవాలయాలు అంటే వాళ్ళ లిస్ట్లో ఉన్న దేవాలయాలకి ఫర్దర్ గా ఇవ్వబోతున్నారు. ఆ తర్వాత రీసెంట్ గా విశాఖలోనే 76 కోట్లు నిధులు కేటాయించారు విశాఖలో. సో విశాఖలో కూడా ఈ దేవాలయాలకి మొత్తం నిధులు కేటాయిస్తారు. అయితే దాని తర్వాత ఆయన ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అసరవెల్లి సత్యనారాయణ స్వామి ఆలయానికి వెళ్ళి దర్శించుకున్నారు. అయితే ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, సో మన దేవాలయాలను మనం కాపాడుకోవాలి, అంటే ఫ్యూచర్ జనరేషన్స్ కి కూడా మనమే కాపాడుకోవాలి దేవాలయాల్ని, కాబట్టి ఈ దేవాలయాలకి ఇంత ఖర్చు పెడుతున్నామని ఆయన పేర్కొన్నారు. సో మొత్తానికి kutami ప్రభుత్వం దేవాలయాల్ని కాపాడటం కోసం చాలా కొన్ని కోట్లలో ఖర్చు పెడుతున్నారు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్ లో చెప్పండి. అలానే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.